కొత్త ఏడాదికి సరిగ్గా మూడు రోజుల ముందు నుంచి తెలంగాణలో మద్యం అమ్మకాలు భారీగా జరిగాయి. దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల మద్యం అమ్ముడుపోయిందని అధికారులు చెబుతున్నారు. ఇంకా డిసెంబర్ ముప్పై ఒకటిన మొత్తం అమ్మకాలను ఇందులో కలపలేదు. అది కూడా కలిస్తే ఇంకా ఎక్కువే ఉండొచ్చు. ఒక్క హైదరాబాద్లోనే ఏడాది చివరి రోజున నలభై కోట్ల రూపాయల మద్యం అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. కొత్త ఏడాది వేడుకలు అంటే చాలు చాలా మందికి కిక్కు ముక్కా ఉండాల్సిందే. తెలంగాణలో ఏ పండక్కైనా ముఖ్యంగా మందులేనిది ముద్ద దిగదు అంటారు. ఇక కొత్త సంవత్సరాన్ని ఎంజాయ్ చేసేందుకు ముక్కతో పాటు చుక్క కోసం భారీగా ఖర్చు పెట్టారు జనం. ఆదివారం మధ్యాహ్నం నుంచి యూత్ బార్ అండ్ వైన్స్ దగ్గర భారీగా క్యూలు కట్టారు. రాత్రి దాకా క్యూలు కొనసాగుతూనే ఉన్నాయి. బీర్లతో పాటు హాట్ను కూడా భారీగా అమ్మారు నిర్వాహకులు. డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏడు వందల కోట్ల రూపాయల దాకా మద్యం, బీరు అమ్మకాలు జరిగినట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపారు. ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వైన్ షాపుల్లో, హోటల్స్, క్లబ్బుల్లో, పబ్బుల్లో యాభై కోట్ల రూపాయల దాకా మద్యం సేల్స్ జరిగాయి. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా మద్యం షాపులు తెరిచేందుకు అధికారులు పర్మిషన్ ఇచ్చారు. పబ్బులు, క్లబ్బులు రాత్రి ఒంటి గంట దాకా నడిచాయి. దాంతో ఒక్క హైదరాబాద్లోనే థర్టీ ఫస్ట్ నైట్ నలభై కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగినట్లు అంచనా వేస్తున్నారు. గత ఏడాది ఈ ఒక్కరోజు రాష్ట్రం మొత్తం మీద రెండు వందల పదహారు కోట్ల రూపాయల మందు అమ్ముడుపోయింది. ఈసారి రెండు వందల అరవై కోట్లు దాటుతుందని అంచనా వేస్తున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి ఒక్క రాత్రే హైదరాబాద్ సిటీ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు మొత్తం మూడు వేల రెండు వందలు నమోదయ్యాయి. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్స్ పరిధిలో పోలీసులు ఈ కేసులు పెట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టుల్లో నాలుగు వందల మందికి రెండు వందలకు పైగా యూనిట్స్ చూపించింది. అంటే ఎంత దారుణంగా తాగారో అర్థమవుతుంది. మద్యంతో పాటు కూల్ డ్రింక్స్ కూడా భారీగా అమ్ముడిపోయాయి. చికెన్, మటన్, చేపలకు కూడా విపరీతమైన గిరాకీ కనిపించింది. సాధారణ రోజుల్లో రోజుకి మూడు లక్షల కిలోల చికెన్ అమ్ముతుంటే ఆదివారం ఒక్కరోజే నాలుగున్నర లక్షల కిలోల చికెన్ అమ్ముడుపోయింది. బిర్యానీలకు ఈసారి కూడా ఫుల్ డిమాండ్ కనిపించింది. ప్రముఖ హోటళ్లు, రెస్టారెంట్లు ప్రత్యేకంగా కిచెన్లు ఏర్పాటు చేసి బిర్యానీ పార్సిల్స్ అమ్మాయి. కేకుల కంటే కూడా బిర్యానీలకే డిమాండ్ కనిపించింది.